నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క రకరకాల సందేహాలు, రకరకాల సమస్యలు వాళ్ళు కమెంట్స్ రూపంలో చాలా మంది అడుగుతూ ఉన్నారు.
నమస్తే పద్మిని.
స్విచ్ వర్డ్స్ ఏమైనా చెప్పండి అని చెప్పి. ఈ సమస్య అయితే చాలా మంది ఎదుర్కొంటారు. అందుకే నేను దీన్ని అడ్రస్ చేయాలి అనుకున్నాను. ఇంత త్వరగా అన్నిట్లని అడ్రస్ చేస్తాము, ఇది మాత్రం త్వరగా అడ్రస్ చేయాలని అనిపించింది.
హ్మ్. హ్మ్.
అదేంటంటే రేఖా గారు మనకి ఈ కమెంట్ని పెట్టారు.
హ్మ్.
హాయ్ మేడం, మా పాప నైట్ టైంలో చాలా ఏడుస్తుంది, సరిగ్గా నిద్రపోవట్లేదు, ఏదైనా స్విచ్ వర్డ్ చెప్పండి ప్లీజ్ అంటూ. చాలా మందికి నిద్రలేమి సమస్యతో చాలా బాధపడుతుంటారు. నిద్ర పట్టకపోతే ఇంకా బాడీ ఎందుకు పనిచేస్తుంది అసలు, పనిచేయదు అసలు.
అవును.
కరెక్ట్ ప్రాపర్ ఎనర్జైజ్ అవ్వాలి బాడీ అంటే ప్రాపర్ స్లీప్ మస్ట్.
హ్మ్.
ఏంటక్క నిద్ర పట్టడానికి ఏమైనా ఉంటాయి స్విచ్ వర్డ్స్?
ఉంటాయి. <chuckles> అన్నిటికి ఉంటాయి. <chuckles> నిద్ర ఏంటంటే చిన్న పిల్లల్లో ఏడుస్తున్నారు అనంటే ఫస్ట్ ఎందుకు ఏడుస్తున్నారు అని చెక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. జనరల్‌గా పిల్లలకి గ్యాస్ నిండిపోతూ ఉంటుంది.
అవును,
మామూలుగా పాలు తాగే పసిపిల్లల్లో
మరీ పసిపిల్లల్లో. అవును,
గూడా గ్యాస్ ఒకటి నిండిపోతుంది. పొట్ట ఇట్లా ఒత్తినప్పుడు ఏడుస్తున్నారా అనేది మనం కంపల్సరీ చెక్ చేసుకోవాలి. సరే, ఇప్పుడంటే అన్ని డ్రాప్స్ అవి అందుబాటులోనే ఉంటున్నాయి, వేస్తున్నారు. అలాంటివి ఏమి ప్రాబ్లం ఏం లేదు, అయినా ఎందుకో ఏడుస్తున్నారు అనుకున్నప్పుడు పడుకునేటప్పుడు ఖచ్చితంగా విభూది పెట్టి పడుకోబెట్టాలి పిల్లలు.
100%
సంవత్సరం లోపల, 2 సంవత్సరాల లోపల పిల్లలకైతే మాత్రం పరిపాటిగా దిష్టి తీయడం అనేది 2 రోజులకి ఒకసారి అనేది చాలా ఇంపార్టెంట్, అలవాటుగా పెట్టుకోవాలి.
అలవాటుగా పెట్టుకోవాలి.
ఒక్కొక్కసారి మన చూపే తగలచ్చు దిష్టి.
తల్లే అన్నిటికంటే మా అమ్మ అంటుంది, తల్లి కళ్ళు దెయ్యం కళ్ళు, అలా చూడొద్దు, అందంగా కనబడతారు పిల్లలు.
తల్లి తన <chuckles> ఆ! <laughs>
మా అమ్మ ఎన్నిసార్లు అనేదో.
<chuckles> అట్లా అట్లా కాబట్టి దిష్టి తీసుకోవడం అనేది కూడా ఒకటి ఇంపార్టెంట్. అన్నీ అయిపోయాయి అని అనుకుంటే కనుక బాగా పిల్లల్లో నేర్పించాల్సింది హనుమాన్ చాలీసా చదివి పడుకోవడం. మనం చదువుతూ ఉంటే పిల్లలకి కూడా నెమ్మది నెమ్మదిగా అది అలవాటు అయిపోతుంది.
అలవాటు.
లేదు అంతా ఏం చేసినా కూడా నిద్ర మాత్రం పట్టట్లేదు, పిల్లలు ఏడుస్తున్నారు, సడన్గా లేచి ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు లావెండర్
స్విచ్ వాడా?
స్విచ్ వర్డ్ లావెండర్.
లావెండర్
మీరు లావెండర్ పువ్వులను కానీ లావెండర్ కలర్ని కానీ ఒక్కసారి చూసుకోండి, ఒక some sort of cool breeze ఉంటుంది, సూతింగ్గా ఉంటుంది, చాలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది ఆ కలర్ని మనకి.
soothing, సూతింగ్.
సో ఆ లావెండర్ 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 అనుకుంటే నిద్ర వస్తుంది అనమాట.
నిద్ర వస్తుంది.
నాకు నిద్ర పట్టనప్పుడు కూడా లావెండరే అనుకుంటాను నేను.
మీకు కూడా ఉందా అలాంటి సమస్య ఏదైనా?
ఎప్పుడన్నా ఆలోచనలు ఉంటాయిగా, <chuckles> రేపు పొద్దున్నే లేవాలనో, పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయనో, వాళ్ళు చదివారో లేదో, ఇలాంటివి ఉంటాయి ఎవరికైనా.
అయితే ఎప్పుడైనా ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఆలోచనలు స్ట్రెస్ రిలేటెడ్ ఉంటే గనక నిద్ర ఏం చేసినా పట్టదక్క. స్ట్రెస్ ఉంటే గనక.
స్ట్రెస్ ఉంటే లావెండర్ చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది.
పనిచేస్తుందా?
ఇంకా మీకు ఏమన్నా ఇంకా అసలు మొత్తము మన ఈ ఆలోచనలన్నీ బంద్ అయిపోవాలనుకుంటే off, OFF off, off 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 అనుకుంటుంటే కూడా మనకి తొందరగా నిద్ర వచ్చేస్తుంది.
off. ఓ లావెండర్ ప్లస్ ఆఫ్ రెండు అనుకోవచ్చా?
రెండు అనుకోవచ్చు, లావెండర్ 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 అని 28 టైమ్స్ అనుకోవచ్చు, లేకపోతే ఆఫ్ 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 అని అనుకోవచ్చు. లేదు అంటే కనుక మంచి టెక్నిక్ వెనక నుంచి నెంబర్స్ లెక్క పెట్టుకోవడం, 5 4 3 2 1 off, 5 4 3 2 1 off అంటే నెమ్మది నెమ్మదిగా మన ఆలోచనలన్నీ కూడా మనం తగ్గించేసుకుంటున్నాము అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. దానివల్ల కూడా నిద్ర పడుతుంది. కానీ లావెండర్ వల్ల మాత్రం నేను చాలా మందికి ఇచ్చాను. చాలామంది చాలా రోజుల తర్వాత నేను ప్రశాంతంగా నిద్రపోయానమ్మా అని ఒక రోజుకే ఫోన్ చేసి చెప్పిన వాళ్ళు ఉన్నారు. మరి పిల్లల్లో కూడా మంచి నిద్ర వస్తుంది.
అయితే పిల్లల కోసం మరి పసిపిల్లలు వాళ్ళు చదువుకోలేని వాళ్ళు ఇప్పుడు 2 ఏళ్ళు లావెండర్ లావెండర్.
ఇలా ఇలా జో కొడుతూ ఉంటాం కదా, లావెండర్ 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 అని జో కొట్టండి చక్కగా. ఎలాగో మనకి రాముల వారిని వాళ్ళని తలుచుకునే పాటలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎంత ఆధునిక తల్లులైనా ఎక్కడో అక్కడ స్వరం మాత్రం గొంతు సవరించాల్సిందే పిల్లల కోసం, అవునా కాదా?
అవును. <laughs> అవును.
సో అలా అలా అయినప్పుడు అంత అయిపోయిన తర్వాత కూడా ఇంకా నిద్రపోవట్లేదు అనుకున్నప్పుడు లావెండర్ లావెండర్ అనుకుని అలా నిద్రపుస్తే తప్పకుండా నిద్రపోతారు పిల్లలు.
రైట్ అక్క. అలా ఎన్నాళ్ళ పాటు అక్క ఇప్పుడు నిద్రలేమితో బాధపడుతున్నారు, ఓకే, కొన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది ఆ సమస్య, ప్రతిరోజు అనుకోవాల్సి ఉంటుందా?
ప్రతిరోజు అనుకోవడమే, అనుకుంటూ అనుకుంటూనే మీరు పడుకుండిపోతారు. అలా ఒక కొన్నాళ్ళేమో మనం ఒక 100 టైమ్స్ అన్నామేమో తెలుస్తుంది, కొన్నాళ్ళు నెమ్మదిగా 2-3 రోజులు అయిన తర్వాత అది 80కి డిక్రీజ్ అవుతుంది. ఒక్కొక్కసారి నేను 10 to 15 times అనుకుంటేనే నాకు నిద్ర వచ్చేస్తూ ఉంటుంది అట్లా. ఆ కలర్ కూడా బ్లూ, మీరు చూడండి ఎప్పుడైనా కూడా మనకి నిద్ర బెడ్రూమ్లో బ్లూ కలర్ లైట్ ఉండాలి అని చెప్తూ ఉంటారు కదా, అట్లనే ఈ లావెండర్ వల్ల కూడా అలానే మనకి నిద్రపుచ్చేది అనేది మనకి వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా.
రైట్ చెప్తుంటారు. వచ్చి రైట్ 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 అక్క. అయితే కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ ఇప్పుడు చప్పుళ్ళు అవ్వటం, నిద్ర పట్టకపోవటం, గురక సమస్య, ఎవరైనా పక్కన గుర్రు పెడుతుంటే అవే
అవన్నీ ఏం వినపడవు ఈ స్విచ్ వర్డ్. ఎందుకంటే మా ఇంటి దగ్గర బోలెడు కుక్కలు ఉన్నాయి, కావాల్సిన కుక్కలు ఉన్నాయి.
<laughs>
నేను అనుకుంటా పడుకునేటప్పుడు లావెండర్ లావెండర్ అనుకుంటే కుక్కల సౌండ్ వినపడకుండా ఉండాలి రా బాబు అని. ఎందుకంటే అవి ఏడొస్తుంటే భయం వేస్తూ ఉంటుంది పద్మిని ఒక్కోసారి, అబ్బా ఏం వినాల్సి వస్తుంది ఏంటో బాబు టెన్షన్ వస్తూ ఉంటుంది. అవన్నీ ఏం వినపడద్దు స్వామి అనుకుంటా నేను కూడా.
వినపడకుండా నిద్ర పట్టేస్తుంది.
పక్కన గుర్రు పెట్టే వాళ్ళు ఉన్నా కూడా
గురక అంటే గురక మళ్ళీ మళ్ళీ స్విచ్ బోర్డ్ ఎతకాలి మనం.
<laughs> పక్కన గుర్రు పెట్టే వాళ్ళు ఉంటే నిద్ర పట్టదు.
<laughs> అవునవును.
జనరల్గా నిద్ర పట్టాక నిద్రలో
కానీ మీరు గమనించారో లేదో, ఎక్కడో చూసేవాళ్ళం మా చిన్నప్పుడు, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి గురక కనపడుతుంది నాకైతే. అంటే బాగా అలసిపోతే కూడా గురక వచ్చేస్తుంది. అలా అలసిపోయాము అనుకున్నప్పుడు అలా గురక వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే డీప్ బ్రీత్ తీసుకొని ఒక్క 10 to 15 times deep breath తీసుకొని వదలాలన్నమాట పడుకునే ముందు. అప్పుడు ఎటువంటి గురక రాకుండా పడుకోవడం అనేది నేను చాలా మందిని చూశాను. అంటే ఇప్పుడు రీసెంట్గా వస్తుంది, చిన్న వయసులో వస్తుంది, 30 years వాళ్ళకి వస్తుంది అనుకున్నప్పుడు ఆ డీప్ బ్రీత్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఉపయోగపడుతుంది.
అలాగే అక్క, మీరు స్విచ్ వర్డ్స్ని జనరల్గా పిల్లో కింద రాసుకోండి, లేకపోతే పిల్లో మీద రాసుకోండి అని అంటారు. దీన్ని కూడా రాసుకోవచ్చు, లావెండర్ అని.
రాసుకోవచ్చు ఎందుకంటే నిద్ర అనేది ఎప్పుడు అవసరమే మనకి.
అవును బాబోయ్, డెఫినెట్లీ.
డబ్బు ఎంత అవసరమో నిద్ర ఎంత అవసరం, <laughs> అవునా కదా?
<laughs> అవును అవును.
అలా నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి చక్కగా పిల్లో మీద రాసుకోండి, పిల్లో కింద పేపర్ మీద రాసుకొని పెట్టుకొని పడుకోండి. ఇట్లా ఏదున్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
రైట్. అండ్ బెడ్ షీట్స్ కూడా లావెండర్ కలర్ ఉండేటట్టు ప్రిఫర్ చేయొచ్చా?
ప్రిఫర్ చేయొచ్చు. బెడ్షీట్స్ కూడా లావెండర్ కలరు, బెడ్రూమ్స్లో కూడా ఎక్కడన్నా మీకు లావెండర్ కలర్వి షేడ్స్ ఆఫ్ ప్రింట్స్ ఉంటాయి కొన్ని, అంటే పేపర్స్ ఉంటాయి, వాల్ పేపర్స్. సొంతిల్లు వాళ్ళైతే ఆ వాల్ పేపర్ ఒకటి బెడ్ ఎదురుగుండా వాల్ పేపర్ అతికిచ్చేసుకోవచ్చు. ఆ కలర్ వల్ల చాలా సూతింగ్ ఉంటుంది అనమాట, మనకి బాగా సూతింగ్గా ఉంటుంది.
సూతింగ్ ఉంటుంది. Yeah yeah రైట్.
అండ్ నిద్ర పట్టిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి యూనివర్స్కి thanks చెప్పడం, నేను చదివినందుకు నాకు మంచి నిద్ర పట్టింది, చాలా thanks అని. ఎప్పుడైనా గ్రాటిట్యూడ్, thanks and gratitude అనేది.